హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమందరం కలిసి చెరువు గట్టుకైతే వెళ్తున్నాం అన్నమాట. అంటే చెరువుగట్టు అంటే శివ శివుడికి సంబంధించిన టెంపుల్ అన్నమాట. అది కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ లాంటిదే. ఇక అక్కడికి మేము అందరం కూడా కలిసి బయలుదేరదాం అనేసి అనుకొని ఇంక అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇక మధ్యలో తమ్ముడు వచ్చి ఇంకా వాడి కామెడీ మామూలే కదా, తెలిసిందే కదా మనకు, వచ్చి కామెడీ చేస్తున్నాడు అనమాట వాడు మధ్యలో. ఇక అప్పటికే ఇంకా మార్నింగే లేచి ఎర్లీ మార్నింగే వెళ్దాము అని అనుకొని ఇంకా మేమైతే అందరం పొద్దున్నే లేసామన్నమాట. అంటే ఎర్లీ మార్నింగే వెళ్ళి దర్శనం చేసుకుందామని అనుకున్నాము, తొందరగా వద్దాము తొందర అయిపోతుందని. కానీ ఎన్నిసార్లు అనుకున్నా కూడా మనది ఇక టైమింగే వేరుంటుంది అనుకోండి. ఇక మార్నింగ్ మనం ఇంకా అక్కడికి వెళ్తున్నాం కదా, తినడానికి కూడా ఇంట్లోనే చేసుకొని వెళ్తే బెటర్ అని చెప్పేసి మేమైతే ఇంట్లోనే పులిహార దాంట్లోకి సుక్క బజ్జీ అంటే ఆలు స్మాష్ చేసి చేస్తామన్నమాట. కాంబినేషన్ ఇది పులుపు, అది కొంచెం మసాలా కదా, ఆ రెండింటికి కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేనైతే పులిహార చేయమని చెప్పాను అనమాట అమ్మని. ఇక పులిహార అది చేసుకొని అయితే వెళ్తున్నాం మేము. ఇంకా దాంట్లోకి ఏమేం కావాలో అవన్నీ కూడా రెడీ చేసేసుకొని ఇక అప్పుడే అందరు లేచి ఇంకా రెడీ అవుతున్నారు అనమాట. నేనైతే పొద్దున్నే ఏం లే ఏం లేవలేదు, అమ్మనే రెడీ చేస్తుంది. ఇక నేను లేసేటప్పటికి అన్నం అది వండేసింది కాబట్టి ఇంకా నేను కూడా హెల్ప్ చేద్దామనేసి అలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఇదైతే ఒక కామెడీ అనుకోండి. ఇక తర్వాత నెక్స్ట్ మన ఈ పులిహోరలోకి అదైతే ఏది పోపు పెట్టుకున్నాం కదా అవన్నీ, అంటే శనగపప్పు, పల్లీలు, మినపప్పు అన్నీ. అసలు అది చూస్తుంటే అయితే ఊరీలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్, అసలు నోరు అలా ఊరిపోతుంటుంది. ఎందుకంటే పులిహోర నా ఫేవరెట్ డిష్ అనమాట మెయిన్గా చెప్పాలంటే. అంటే పండగలప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడనే కాదు, నార్మల్గా కూడా నాకు పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటాను నేను అది ఎప్పుడు కూడా. ఇక అందుకని చెప్పేసి నేను అమ్మని పులిహోరనే చేయమని చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి ఇక పులిహోర సుక్క బజ్జీ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసినాము. కానీ మామూలుగా మనం వన్ డే అయినా సరే at least two three days అయినా నేనైతే చాలా వరకు ఇంట్లోనే వండుకొని వెళ్ళడానికి ఇష్టపడతానన్నమాట. ఎందుకంటే బయట మనం హోటల్లో తిన్నప్పటికి కూడా మనం చేసుకొని తిన్నట్టుగా అంత బాగుండవు కదా. అయితే ఒక టూ డేస్ అలా ఎక్కువైతే మాత్రం పూరి కానీ చపాతీ కానీ మనం ఏవైతే స్టోర్ ఒక టూ త్రీ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోగలము పాడవ్వకుండా ఉండేటి అనేది అయితే చాలా వరకు అలా తీసుకొని వెళ్తామన్నమాట. వన్ డేనే కాబట్టి అని చెప్పేసి పులిహోర చేయమన్నా నాకు ఇష్టమని. ఇక దాంట్లోకి ఈ చింతపండు గుజ్జు కూడా ముందు రోజే నైట్ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అవుతుందో లేదో అని చెప్పేసి ఇంక ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకొని ఆల్రెడీ ఇప్పుడు మనం వేడిగా అన్నం వండుకున్నాం కాబట్టి అది ఆ గుజ్జు అనేది పీల్చేసుకుంటుంది అనమాట వేడిగా ఉన్నప్పుడే. అందుకు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక దాంట్లోకి మనం అన్నీ కలిపేసుకున్నాక మనకు కావాల్సినంత సాల్ట్ అదంతా కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ మనం ఏదైతే మనం క్యారీ చేసుకొని తీసుకెళ్దాం అనుకుంటున్నామో దాంట్లోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా దీంట్లోకి ఈ మనం ప్రిపేర్ ఆలు స్మాష్ చేసి సుక్క బజ్జీ చేస్తున్నాం అన్నాం కదా, అదైతే ఇక అంటే ఇది పులుపు, అది కొంచెం మసాలా టైప్ అనమాట. నేను ఒకసారి మన ఛానల్లో ఈ పులిహోర విత్ సుక్క బజ్జీ ఈ రెండు కూడా నేను ఈ డిష్ అయితే ఒకసారి చేస్తాను మన ఛానల్లో, నేను వీడియో తీసి అది కూడా అప్లోడ్ చేస్తా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కాంబినేషన్ ట్రై చేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక ఆ రెండు కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాం అనమాట. నేనైతే నా జుట్టు ఆరిపోవాలని చెప్పేసి అలాగ వదిలేసిన, మళ్ళీ దాంట్లో వెంట్రుకలు పడతాయి అది ఇది అని అయితే అనకండి మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడే స్నానం చేసి పచ్చిగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి అలాగ పెట్టుకున్నా. ఇక వీడు టిప్పుగాడైతే ఇంక అందరికంటే లాస్ట్. ఇంకా ఇంటికి ఇలాంటి వాడు ఒకడు ఉంటాడు ఫ్రెండ్స్ ఖచ్చితంగా, నేనే రా రాజు ఇంటికి అన్నట్టుగా వాడు ఎంత టైం అన్నా కానీ లేవనే లేవడు. అందరం లేచినాము, ఇంకా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాము, కానీ వీడు మాత్రం లేవడు అనమాట అంత తొందరగా. ఇక వచ్చాడు ఒకడు, ఇక వీడు వచ్చాడంటే పెద్ద తలనొప్పిరా బాబోయ్. ఇక వీడైతే ఇంకా నాలుగు గంటలకే, ఇంకా వాళ్ళ అమ్మమ్మ లేసిందో లేదో ఇంకా పండుగాడు నాలుగు గంటలకే లేచి కూర్చున్నాడు రెడీగా, నేనున్నా ఒకరిని పని చేయడానికి అని. నాలుగు గంటలకు లేచినాడు, వాడు చేసేది ఏముండదు, కానీ వాడు అట్లా లేస్తాడు అంతే. వాడు పొద్దున్నే లేస్తాడు, వీడు టిప్పుగాడేమో చాలా లేటు, టోటల్ ఆపోజిట్ అనమాట వీళ్ళిద్దరు కూడా. ఇక అలాగ ఉంటుంది అనమాట వాళ్ళిద్దరు అన్నదమ్ములతో. ఇక అంతా అయిపోయిన తర్వాత పని ఇంకా ఒక రౌండ్ టీ తాగితే బెటర్ అని చెప్పేసి ఇంకా మార్నింగే టీ చేసుకొని అయితే తాగుతున్నాం అనమాట, అల్లం టీ. ఇక అంటే మామూలుగా ఏమనుకున్నామంటే ఎర్లీ మార్నింగే వెళ్తే బెటరు, తొందరగా వెళ్ళి తొందరగా మనం దేవుడికి దర్శనం చేసుకొని వస్తే అయిపోతుందిలే అనుకున్నాము. కానీ ఇంకా మన టైమింగ్స్ తెలిసిందే కదా, అంటే మార్నింగ్ సిక్స్కి సెవెన్కి అనుకున్నాం అనుకోండి నైన్ అవుతుంది అనమాట ఇంటి దగ్గర. మేము ఆల్రెడీ సిక్స్కి అనుకున్నాం, ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పటికి సెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకా సెవెన్ థర్టీ అంటే ఇంకా మనం వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మాకు ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి టూ అవర్స్ అలాగ జర్నీ పడుతుంది అనమాట. ఇక నైన్ అవుతుంది కదా, అంటే మనం ఇష్టం అది, మనం తినడం టీ తాగడం అంటే టిఫిన్ కావచ్చు ఏదైనా మనం తిని వెళ్ళొచ్చు అక్కడికి, మన ఇష్టం అంతే. దేవుడైతే మనకేం రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టాడు కదా. ఇక మేమైతే తినకుండా వెళ్దాం అనుకున్నాం, కానీ అదంతా సెట్ అయ్యేలాగా లేదు. ఇంకా వీడు చూడండి మధ్యలో వచ్చి సాయిగాడు నవ్విస్తుంటాడు మధ్యలో, మళ్ళీ అప్పుడప్పుడు బ్లాగ్ స్టార్ట్ అయింది అనగానే వచ్చి అలాగా జోక్ చేస్తుంటాడు అనమాట వాడు సాయిగాడు. ఇంకా మేమైతే ఇంకా అలాగా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకొని ఇంకా అప్పటికే స్టార్ట్ అయిదామని ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట.
ఇక పిల్లలకు కూడా ఆకలేస్తుందేమో, ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయడం బెటర్ అని చెప్పేసి ఇంకా మమ్మీ ఇడ్లీ కూడా చేసిందనమాట. ఇడ్లీ చట్నీ, దాంట్లోకి మనకు ఇది మిరియాల కారం పొడి ఉంటుంది కదా, అది కూడా చేసిందనమాట. ఇక టిఫిన్ ఒకవేళ పిల్లలకు ఆకలేసినా తిని వెళ్తే కూడా బెటర్లే అని చెప్పేసి అలాగా టిఫిన్ అయితే చేసింది, ఇడ్లీ చేసింది అనమాట. ఇక ఫస్ట్ ఇక నేనైతే వాళ్ళకి పెట్టేస్తున్నా. ఇంకా నాకైతే ఇంక ఇప్పుడు ఏం ఆకలి వేయట్లేదు అని చెప్పేసి ఇక వాళ్ళకు తమ్ముడికి కొంచెం హెల్త్ పరంగా ఇప్పుడు బాగాలేదు కదా అని చెప్పి ఫీవర్ వచ్చిందనమాట. అందుకు మార్నింగే తిని ఇక టాబ్లెట్లు వేసుకోవాలి కదా అని చెప్పి ఇక నేనైతే వాడికి ఫస్ట్ పెట్టిన అనమాట. ఇక ఆ లోపల ఇక వీళ్ళందరూ తినేసరికి ఇక వాళ్ళు రెడీ అయ్యేసరికి టైం పడుతుందని ఇంకా నేను అప్పటికి ఇంకా నా హెయిర్ అయితే ఇలా వేసుకున్నాను అనమాట. సింపుల్గా సింపుల్గానే వెళ్తా ఎప్పుడైనా, ఎక్కడికి వెళ్ళినా కూడా సింపులే మనది, చాలా అంటే చాలా సింపుల్ అనుకోండి. ఇక అలాగా రెడీ అయిపోయి ఇంకా అప్పటికి ఇక నేను వెయిటింగ్ చేస్తున్నాను అనమాట. నేను లేచింది లేటే, అమ్మనేమో పొద్దున్నే లేచింది, అయినా సరే రెడీ అయిపోయినా హెల్ప్ చేసి కూడా. కానీ వాళ్ళది ఇంకా అవ్వదు అనమాట అంత తొందరగా. అంటే కొందరు ఉంటారు చాలా నిదానంగా చేస్తుంటారు కదా, అందులో మా అమ్మ కూడా ఉంటుంది అనమాట. నేనేమో కొంచెం ఏదైనా తొందర తొందర అయిపోవాలి, స్పీడ్గా అయిపోవాలి అని చెప్పేసి అలాగా నేను తొందర పెడుతుంటా అనమాట. ఇక ఇంకా నేను నేనైతే రెడీ అయిపోయినా, పిల్లలు కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇక టిప్పుగాడు చూడండి వాడు కూడా రెడీ అయిపోయినాడు. ఇంకా నేను ఇంకా సెకండ్ రౌండ్ అనమాట. ఇది టీ టీ ఏంద్ర బాబు వీళ్ళు జ్యూస్ తాగినట్టు తాగుతున్నారని అనుకోకండి, టీ అంటే ఇష్టం అంతే. ఇక అంటే కొంచెం ఏమ ఎనర్జీ అనిపిస్తుంది అనమాట, కొంచెం హెడేక్ వచ్చినా అలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ అమ్మ ఏంది కాఫీ కల్పించింది అనమాట. అందుకు మళ్ళీ అదైతే తాగేసినాము. ఇక తాగిన తర్వాత ఇప్పుడు ఈ గడపలకైతే బొట్లు పెడుతున్నా నేను. ఈ మనము అంటే ఇంట్లో నుంచి మనం ఎప్పుడైనా సరే దేవుళ్ళ దగ్గర కావచ్చు, ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా ఇంట్లో పూజలు చేసుకుని అయితే వెళ్తాం కదా, ఇలా కడపలకు బొట్లు పెట్టుకుంటాం అన్నమాట మేము. చాలామంది పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు తక్కువ అనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న రోజుల్లో అయితే చాలామంది కొంచెం తగ్గిందేమో అనిపిస్తుంది. ఇక అదంతా అయిపోయిన తర్వాత వీడిని టిప్పుగాని వీడియో తీయరా అంటే అటు ఇటు కిందికి మీదికి కదిలిస్తున్నాడు. ఇంక ఈ మాత్రం అన్న తీసిండు అనుకోండి, ఇంక గ్రేటే నాకైతే ఆ మాత్రం అన్న తీసిండు వాడు. ఇక సరేలే అని చెప్పేసి ఇక పనంతా అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసింది. పూజ చేసుకున్న తర్వాత ఇంకా వెంటనే బయలుదేరడమే. ఇక కావాల్సినవి అన్నీ కూడా మనం ఇంకా అందులో పెట్టేసుకొని మనం గుడికి వెళ్ళడానికి ఏమేం కావాలో అవన్నీ అయితే తీసుకొని ఇంకా అందులో పెట్టేసుకొని మేమైతే బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడ ఇంటి పక్కనే ఒకటి టెంపుల్ అయితే ఉందన్నమాట, శివుడికి సంబంధించింది. ఇంకా అక్కడ కనిపించగానే అక్కడ మా అమ్మ మొక్కుతుందన్నమాట, దేవుడి గుడి ఉందని చెప్పేసి.
ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరగానే మాకైతే ఒక టూ అవర్స్ అలాగా పడుతుంది అనమాట అక్కడికి వెళ్ళేసరికి. అందుకే ఇంకా మనకు ఈ టిఫిన్స్ అంటే బ్రేక్ఫాస్ట్ అది చేసుకున్నాం కదా, అవన్నీ కూడా మేమైతే క్యారీ చేసుకొని తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా బయట మళ్ళీ తినాలన్నా కూడా ఇక మనకేమో కడుపు నిండదు, ఎంత కావాలో అంత మనదైతే మనం తింటే బెటర్ కదా అట్లా అన్నట్టుగా నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మామూలుగా అయితే ఇక్కడ అమావాస్య రోజు చాలా క్రౌడ్ ఉంటుంది. అంటే అసలు ఒక మనిషి నిలబడడానికి కూడా ఉండనంత ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్, అంతా నిండిపోతుంది అనమాట. ఎక్కువ ఇక్కడ శివుడు వెలిసిండు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అమావాస్య రోజు మాత్రం క్రౌడ్ అస్సలు తగ్గదు, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అందులో ఈరోజు బతుకమ్మ పండుగ కాబట్టి కొంచెం తక్కువ ఉందన్నమాట నాకు తెలిసినంత వరకు. మామూలుగా అయితే అసలు నిండిపోతుంది. అంటే వెళ్తుంటాం కదా మేము ప్రతిసారి అలాగా వెళ్తాం కదా, ఎప్పుడు చూసినా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మామూలుగా అక్కడ నిద్ర చేసే వాళ్ళకి లేదంటే వాళ్ళు ఎవరికి కూడా ప్లేస్ అనేది కూడా అసలు దొరకదు. అంటే ఇక్కడ లాడ్జులు కూడా అవి హోటల్స్ కూడా తక్కువ అనమాట దొరకడం, ఉండవు. కానీ స్టే చేయాలనుకునే వాళ్ళు దేవుడి సన్నిధిలోనే చేస్తారనమాట. కింద పార్వతి గుడిలో కావచ్చు, లేదంటే పైన శివుడి గుడిలో కావచ్చు, అక్కడనే స్టే చేస్తారనమాట అందరూ కూడా. మేము వెళ్ళినప్పుడు కూడా మేము నిద్ర చేయాలనుకున్న అంతే, పార్వతి గుడిలో కావచ్చు లేదంటే పైన పడుకుంటాం అనమాట నిద్ర చేయాలనుకున్నప్పుడు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోలే కాబట్టి ఇక్కడనే కొబ్బరికాయలు అవన్నీ కూడా తీసుకుండు తమ్ముడు. ఇక మధ్యలో దొరికిందే సంద అని చెప్పేసి ఈ టిప్పుగాడేమో పోయి ఉంగరం ఉంగరం కొనుక్కొచ్చుకోండు ఒకటి, అది చిన్నది ఒక ట్వంటీ రూపీస్ అంట, అది ఉంగరం కొనుక్కొచ్చుకోండు. వాడు చూపిస్తున్నాడు అనమాట వాళ్ళ మామకి నేను ఇది తెచ్చుకున్నా అని. ఇక అది తీసుకొని ఇంకా లోపలికైతే మేము అవి కొబ్బరికాయలు తీసుకొని లోపలికి వెళ్ళినాం అనమాట. ఫస్ట్ పార్వతి గుడిలోకి వెళ్ళినాము కింద, ఎందుకంటే ఒకవేళ అమావాస్య రోజు మధ్యాహ్నానికి క్లోజ్ చేస్తారు. మేమైతే మార్నింగే వెళ్ళినాము, కానీ మనం పైకి వెళ్ళే వచ్చేసరికి ఎంత టైం అవుతుందో ఏందో అని చెప్పేసి మేమైతే ఇక ఫస్టే ఇక్కడ కింద మనం దర్శనం చేసుకొని దేవుడి దగ్గర పైకి వెళ్దామని చెప్పేసి అయితే నేను అలా అనుకొని మేమందరం కూడా వెళ్ళామన్నమాట. ఇంకా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా వెనక నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఈ మనం గుడి బయటికి వచ్చే దారి ఉంటుంది కదా, అక్కడైతే మనకి గోమాతలు అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. అయితే వాటికి మనము ఈ ఏంటి అరటి పళ్ళు గడ్డి ఇవన్నీ తినిపిస్తారు కదా, అవి కూడా అక్కడ అమ్ముతున్నారనమాట. గోమాతలు ఉన్నాయి కాబట్టి అవి తినిపించుకోవడానికి ఇక్కడ అవి కూడా అది ఎంత ఒక అరటి పండు అవి మన ఇవి గడ్డి అనేది పెట్టినారనమాట అక్కడ. అవి ఫిఫ్టీ రూపీస్ అంట. అసలు నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్ సీరియస్గా, మనం దేవుళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతిదీ బిజినెస్. అంటే ఊరికే దొరికే గడ్డి కావచ్చు ఏదైనా, అంటే మనం తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకుంటాము, కానీ మనం అంతే, మనం ఏంటంటే ఇంకా దేవుడి దగ్గరే తీసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉన్నాలే అనుకొని ఇంకా అక్కడే తీసుకుంటాం కదా. అలాగా ఇంకా ఆడ అడిగితే ఫిఫ్టీ రూపీస్ అంటే సరేలే అనేసి ఇంకా అమ్మ ఒకటి తీసుకొని అయితే గోమాతలకు తినిపించాలనేసి అక్కడ తీసుకుందనమాట.
ఇక మేము వెళ్ళి ఫస్ట్ అమ్మ తమ్ముడికి ఇచ్చిందనమాట, తినిపి నువ్వు అని చెప్పి. వాడైతే భయపడుతున్నాడు, నాకైతే ఫుల్ భయం అయింది ఫస్ట్ నన్ను అడిగింది. కానీ నేను నాకు భయం అవుతుంది అనమాట, ముందు ముందు పోతుంటే అది ఏడేమంటుందో మనల్ని అనేసి భయం అవుతుంది. అలాగా ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తినిపించేసినాం అనమాట. గోమాతలకు గడ్డి, అరటిపండు ఆ రెండు కూడా తినిపించేసినాం మేము. ఇంకా వీడిని టిప్పుగాన్ని పోయి నువ్వన్న తినిపించరా అంటే వాడు భయపడుతున్నాడు అనమాట. ఇంకా సరే అని పండుగాడు ముందుకు పోయినాడు. ఇంకా అదేమో తినిపించచ్చు తినిపించరాక అదేమో కింద పడిపోతుంది. ఇంకా మొత్తానికైతే కింద పార్వతి గుళ్ళో అయితే మాకు వెళ్ళగానే ఎవరు పెద్దగా మంది లేరు కాబట్టి తొందరగానే అయిపోయింది అనమాట దర్శనం అనేది కూడా. ఇంకా అది అయిపోయినాక ఇంకా మేము పైకి వెళ్దామనేసి అనుకున్నాము. అయితే అక్కడికి అంటే క్రౌడ్ కొంచెం కొంచెం పెరుగుతుంది, అమావాస్య రోజు కాబట్టి వెళ్తున్నారు వస్తున్నారు, మంది ఎక్కువ తక్కువ అవుతున్నారని ఇక మళ్ళీ ట్రాఫిక్ అవుతుందో ఏమో అని చెప్పేసి పైకి అయితే మమ్మల్ని కార్స్ అవి అయితే అలో చేయలేదన్నమాట. ఇంకా మేమైతే మళ్ళీ ఇక మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ పార్కింగ్ చేసి అయితే తర్వాత ఆటోలో మేము అందరం కూడా ఇంకా పైకి అయితే బయలుదేరామన్నమాట chervugattu దగ్గరికి. అయితే పైన మనము మామూలుగా దర్శనం ఇప్పుడు ఓన్లీ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే చాలా తొందరగా అయిపోతుంది, ఒకవేళ క్రౌడ్ ఉన్నా లేకపోయినా. కానీ ఒకవేళ మనం పైన ఇప్పుడు మూడు గుండ్లని ఉంటాయి అన్నమాట. అక్కడ అంటే పైన మనం మెట్లెక్కి పోవాలన్నమాట. అక్కడ లింగం ఉంటుంది, అక్కడ మనం కూడా అభిషేకం చేయాలి దేవుడికి, పాలు పోసి కొబ్బరికాయ కొట్టి చేయాలనుకుంటే మాత్రం చా దానికైతే చాలా అంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అంటే అక్కడ మాత్రం క్రౌడ్ ఉంటుంది, ఎప్పుడు కూడా పైకి ఎక్కుతారు కదా. మేము కూడా చాలాసార్లు ఎక్కినాంలే అని చెప్పేసి ఈసారి దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసినాం అంతే అన్నమాట. ఇక ఇక్కడ మేము కొబ్బరికాయలు కొట్టిన తర్వాత పావు కోళ్ళు అని ఉంటాయి కదా, వీళ్ళు సన్యాసులు వేసుకుంటారు చూడండి, అవి ఉంటాయి కదా. అయితే వాటితో మనకి ఇలాగ వీపులో కొడతారనమాట. అదేమో మా అమ్మ వీడియో తీయట కింద పెట్టింది, ఆ వీడియో కింద చూపిస్తుంది. ఇంకా సరేలే అనేసి ఇంక ఎలాగోలాగా ఇది గుర్తుకొచ్చి ఇప్పుడైతే చెప్తున్నా అనమాట. ఇంకా కార్ దగ్గర అయితే మేము ఆల్రెడీ మన అరుణాచలం వెళ్ళినప్పుడు పూజ చేయించినారు కాబట్టి ఈరోజైతే పూజ అదైతే ఏం చేయించలేదనమాట. మామూలుగా దేవుడికి సంబంధించిన ఇట్లా బొట్లు పెట్టించుకోవాలనేసి కార్కైతే బొట్టు పెట్టించుకున్నారు వాళ్ళు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పైకి అయితే బయలుదేరినాం మేము. ఇంకా అంటే రెండు దారులు ఉంటాయి మనకి ఇక్కడ, అంటే కొందరు నడకదారి వెళ్తారు ఇదే అనమాట, కొందరేమో మనకి ఆటోలలో వెళ్ళే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అంటే నడక ద్వారి దారి అయితే చాలామంది ముసలోళ్ళు కానీ లేదంటే కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళు వెళ్ళలేరు కదా, అందుకని చెప్పేసి ఇక ఆటోలో వెళ్తారనమాట. ఇంకా మేము కూడా ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆటోలో మామూలుగా అయితే నడిచి వెళ్దామని అనుకున్నాం, కానీ ఇంకా తమ్ముడికి జ్వరం వచ్చింది కదా, ఇబ్బంది అవుతుందేమోలే అని చెప్పేసి ఇంకా ఆటోలో అయితే బయలుదేరినాం మేమందరం కూడా. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇక చూడండి క్రౌడ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారు, కాకుంటే ఈరోజు కొంచెం పండగ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారేమో నాకు తెలిసి. ఇక పైకి వెళ్ళగానే మళ్ళీ ఇక అక్కడ ఫస్ట్ మాకైతే వీళ్ళు ఎవరంటే మనకి ఎక్కడైనా ఇప్పుడు టెంపుల్స్ దగ్గర బొట్లు పెట్టే వాళ్ళు ఉంటున్నారు. అంటే ఒకప్పుడు అయితే లేకుండే, ఇంతకుముందు ఈ బొట్లు పెట్టడం ఇవన్నీ అయితే లేకుండే. ఇప్పుడు కొత్తగా అవి బొట్లు పెట్టే వాళ్ళైతే ఏ క్షేత్రానికి వెళ్ళినా మనం ఎక్కడ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళైతే ఖచ్చితంగా కనిపిస్తారు మనకి. ఇక వాళ్ళు కనిపించగానే సరేలే అనేసి ఇక బొట్టు పెట్టించుకున్నాం అనమాట. ఇక్కడ శివుడి సంబంధించిన బొట్టు అయితే పెట్టినారు, అడ్డ బొట్టు ఉంటుంది కదా అది పెట్టినారనమాట. ఇంకా అది పెట్టించుకొని మేము వెళ్ళేటప్పటికైతే అసలు ఎవ్వరు లేరు, చాలా అంటే చాలా ఖాళీగా ఉందన్నమాట. పైన మనం వెళ్ళడానికి కంపార్ట్మెంట్స్ కూడా ఎవ్వరు లేరు కాబట్టి వెళ్ళగానే తొందరగా దర్శనం అయితే మాకైతే అయిపోయిందనమాట. ఇక అక్కడికి వెళ్ళి ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇక్కడ కూడా నవ్విస్తారు ఫ్రెండ్స్ మా వాళ్ళైతే, సీరియస్గా చెప్తున్నా అసలు ఫుల్ జోకులు వేస్తారు అక్కడ పోయి అక్కడ కూడా. ఇక మేము సరేలే ఇక తొందరగా దర్శనం చేసుకొని అక్కడ మనకు రెండు ఉంటాయి స్పెషల్ దర్శనం ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇంకా నార్మల్గానే ఎప్పుడు వెళ్ళలేదు కదా అనేసి ఇంకా దర్శించుకొని మేమైతే బయటకు వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత లోపల ఎట్లా కొబ్బరికాయ మనకు కొట్టే ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఇక్కడ బయటకు వచ్చి కొట్టేసినాం అనమాట. ఇక్కడ లింగం కూడా ఉంటే పసుపు కుంకుమలతో నేనైతే లింగానికి అభిషేకం చేసిన అనమాట. అభిషేకం కాదు ఏమంటారు, అభిషేకమే కదా అది చేసిన అనమాట. ఇక్కడ మా ఆయనకేమో పావుకోళ్ళు కొట్టిస్తున్నా అనమాట, నవ్వుతున్నాడు కొట్టిస్తుంటే. ఇక్కడ పక్కనేమో వాటర్ అది వస్తుంది కదా, అది ఏంటంటే మనం పైన అంటే దేవుడు వెలిసిన చోట లింగానికి అభిషేకం చేస్తారు కదా వాటర్తో, మళ్ళీ పాలతో, రకరకాల మన వాటితో అభిషేకం చేస్తారు కదా. అది అది మన అంటే మన నెత్తి పైన చల్లుకున్నా లేదంటే తాగరు మామూలుగా అయితే, మన నెత్తి మీద చల్లుకుంటే అనారోగ్య పాలు అవ్వకుండా మంచిగా ఉంటారని ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ పిల్లలకైతే అలాగ పోస్తున్నా అనమాట. నెత్తిపైన నేను కూడా పోసుకున్నా. ఇంకా పక్కనే ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఎల్లమ్మ తల్లి శివుడి కూతురు కదా, ముందటనే ఉందన్నమాట టెంపుల్. ఇక్కడ అన్ని జ్యోతులు అయితే వెలిగించినారు అవి. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత మేము మేము వెళ్ళగానే కరెక్ట్గా గుళ్ళో అడుగు పెట్టగానే ఆమె ఒక ఆమెకైతే ఆ ఒంటిపైకి అయితే దేవుడు వచ్చినాడు అనమాట. ఇంకా నేనైతే నాకైతే భయం వేసింది ఫస్ట్, కానీ ఇంకా చూసి దర్శించుకొని పక్కకైతే వచ్చేసిన. వాళ్ళని చూస్తే భయం అవుతుంది ఎందుకు నాకైతే కొంచెం. ఫ్రెండ్స్ మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఇక మళ్ళీ కొద్దిసేపటికి ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోయింది అనమాట. అసలు చాలా వరకు అయితే వీళ్ళ నమ్మరు ఎవరు కూడా, చూసి అదంతా ఉత్తదే అని అంటారు. ఇక ఇక్కడైతే ఇంకో పెద్ద హైలైట్ అసలు మీకు ఇది చెప్పాలి. అది ఇక్కడ ఒక ఆమె చూస్తున్నది కదా, ఆమె ఏమని చెప్తుందంట ఎదురుగున్న ఆయనకి, మీరు ఎప్పుడైనా అయ్యప్ప మాల వేసుకున్నారా, ఆహా మీరు అయ్యప్ప మాల ఎన్నిసార్లు వేసుకున్నావు అని అడిగిందనమాట. అంటే వీళ్ళు ఎవరంటే మనకు కొలువు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, అయ్యప్ప మాల ఎన్నిసార్లు వేసుకున్నావు అని అడిగితే నేను అసలు గుడికే వెళ్ళనన్నాడు ఆయన. అక్కడైతే పెద్ద కామెడీ అనిపించింది. అసలు వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏదో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే నమ్ముతా వాళ్ళని, కాకుంటే ఏదో మరి కొందరు విషయాలు అయితే తప్పు అవుతుంది అనమాట అలాగా. ఇంకా అది అయిపోయిన తర్వాత దర్శనం అయిపోయి కిందికి వచ్చిన తర్వాత ఇక ఏదున్నా లేకున్నా మన షాపింగ్ అయితే తప్పకుండా ఉండాల్సిందే కదా. పిల్లలకు కావాల్సినవి కొనిచ్చి ఇంకా మనకు కూడా ఏమేం కావాలో అవి కూడా తీసుకోవాలి కాబట్టి ఈ పండుగాడు టిప్పుగాడేమో వదలడు. ఇంకా వీళ్ళకి ఎన్ని కొనిచ్చినా వాళ్ళు ఎట్లాగో ఉంచరు. అందుకే ఆల్రెడీ ఇంకా ఫిక్స్ అయిపోయినా అనమాట ఒకటి, అంటే వీళ్ళకు ఏదైతే కావాలో అది ఏదో ఒకటి తక్కువలో తీసిచ్చి ఇంకా పక్కకు పంపిస్తే అయిపోతుంది అని. ఎందుకంటే ఏ ఐటెం కొనిచ్చినా ఉంచరు ఫ్రెండ్స్, అది ఎంతదైనా కావచ్చు, మనం అసలు ఉంచనే ఉంచరు ఏది కొనిచ్చినా కూడా. ఇంకా సరేలే వాళ్ళకి ఏది కావాలో అది కొనిద్దామని చెప్పేసి ఇది చూస్తే ఈ టిప్పుగాడేమో ఈ పావులు తీసుకున్నాడు, మనం అన్నం కూరలు వండుకునే గిన్నెలు ఉంటాయి అవి చూసినమాట. పండుగాడేమో ఇది ఎల్ అది ఏంది ఎల్సిడి ఆ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అది స్లేట్ పెన్సిల్ టైప్, అది తీసుకున్నాడు అనమాట పండుగాడేమో. ఇంకా టిప్పుగాడేమో అది చూసి ఇది చూసి లాస్ట్కి అయితే ఇక టెడ్డీ బేర్కే వచ్చిండు. ఎందుకంటే వాడికి టెడ్డీ బేర్లు అంటే పిచ్చి కదా. వాడు చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా పది పది కంటే ఎక్కువనే వాడుంటాడేమో, పది పదిహేను టెడ్డీ బేర్లు వాడుంటాడేమో నాకు తెలిసినంత వరకు. ఇక కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంకా నేనేమో బ్యాంగిల్స్ తీసుకున్నా.
మేము కొనిచ్చినాయి అన్ని,
నేను ఎక్కువ శాతం అయితే ఎక్కువ బ్యాంగిల్సే తీసుకుంటా.
మేము కొనిచ్చినాయి అన్ని, మేము కొనిచ్చినాయి కదా టెడ్డి బేర్లు ఎక్కువ.
ఈ బ్యాంగిల్స్ నేను నేనేమో పింక్ కలర్ తీసుకున్నా, అమ్మనేమో రెడ్ కలర్ తీసుకుందనమాట. ఇంకా బ్యాంగిల్స్ పిల్లలకు కావాల్సినవి అవన్నీ కూడా కొనిచ్చేసి ఇంకా వచ్చేసినాం అనమాట పక్కకి షాప్లో నుంచి. ఇంకా చేతికి కట్టుకునే దారాలు అవి కూడా తీసుకుంది అమ్మ, దేవుళ్ళ దగ్గర ఉంటాయి కదా అవి తీసుకున్నాం అనమాట. ఇంకా పండుగాడేమో వాడు అసలు వినిపించుకోవట్లేడు ఇవి చూసినప్పటి నుంచి. అక్కడ అక్కడ నోట్స్ ఉన్నాయి, వాటిలలో రింగులు వేస్తే మనకు డబ్బులు వస్తాయమ్మా, ఆడదాం ఆడదామని పండుగ టిప్పుగాడు అంటే సరేలే అని వెళ్ళినామా, ఒక్కటి కూడా వేయలేదు వాళ్ళు. అవి ఎన్ని పదికి మూడు ఇచ్చినారనమాట. ఒకప్పుడైతే పదికి పది ఇచ్చుండే, అంటే ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే. కానీ ఏందో అసలు అవి కూడా టెన్కి త్రీ అంట. ఇంకా ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు వేస్తే ఒక్కటి కూడా పడలేదనమాట. ఇంకా అక్కడ అదంతా అయిపోయినాక మేము అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ అంటే పక్కనే ఇంకా రేణుకెళ్ళమ్మ తల్లి టెంపుల్ ఉందన్నమాట. ఇది కూడా చాలా పెద్దది, అంటే ఒక ఏమంటారు పెద్ద టూరిస్ట్ ప్లేస్ టైప్ అన్నమాట ఇది కూడా. కాకుంటే ఏందో క్రౌడ్ లేదు ఈరోజు పండగ కాబట్టి క్రౌడ్ అయితే లేదు. ఎల్లమ్మ తల్లికి సంబంధించిన టెంపుల్ ఇది, ఎల్లమ్మ తల్లి టెంపుల్, ధనేష్పురం అంటారు అనమాట. అక్కడ నుంచి ఉంటుంది, chervugattu నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అలాగ ఉంటుంది అనమాట. మేమైతే ఇంక ఇక్కడికి కూడా వచ్చేసి ఇంక వెళ్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి నాకు ఫొటోస్ వీడియోస్ తీసుకోగలిగిన, కానీ మామూలుగా అయితే ఎక్కువ మంది ఉంటే అసలు తీసుకొని ఇవ్వరు వాళ్ళు మనల్ని. అంటే ఈ వీడియో మన దాంట్లో మిస్ అవ్వద్దు అని చెప్పేసి నేనైతే ఆ దేవుళ్ళందరినీ కూడా వీడియో తీసుకున్నాను అనమాట. ఇక ఆ లోపల తమ్ముడైతే వెళ్ళి ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర ఒకటి కోడిని కోయాలని అనుకున్నాడు కాబట్టి కోడిని అయితే తీసుకొని వచ్చిండు అనమాట. ఇక వాడు వచ్చినాక వెంటనే ఇక్కడ అది ఏంటి వీళ్ళు ఎవరు కళ్ళు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, మనం దేవుడి దగ్గర కళ్ళు ఆరబోయాలన్నమాట. ఆ కళ్ళు అమ్మే వాళ్ళు కొట్లాడుకుంటుర్రు, అంటే నేను ముందు వచ్చినా నేను ముందు వచ్చినా నేనే ఇయ్యాలని, ఎవరో ఒకరు లేని, ఎందుకంటే అది ఎట్లా మంచిగా ఉండదు కాబట్టి మనం తీసుకొని ఇంకా ఆడ ఫస్ట్ అయితే కోడికి దాపియాలన్నమాట. మనం దేవుడికి కోసే దగ్గర ఫస్ట్ కోడికి దాపిచ్చి అక్కడ దేవుడి ముందు అయితే ఆరబోయాలన్నమాట. అందుకు ఇక అది ఒక సీసా కళ్ళు తీసుకుంది, ఒక కోడిని తీసుకుంది అనమాట కోయడానికి అని చెప్పేసి. ఇక అది తీసుకొని తమ్ముడైతే అక్కడికి వెళ్ళి ఇంకా అదంతా కూడా చేపిచ్చేసినాడు.
ఏమి?
ఇది ఫ్రెండ్స్ మరి మా chervugattu దర్శనం వీడియో మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏంటో గుడికి వెళ్ళొస్తే ఒక పీస్ఫుల్గా అనిపిస్తుంది, మైండ్కి కూడా చాలా రిలాక్స్గా. మీరు కూడా మా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.